Hi friends, welcome to my channel. Channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నిమజ్జనాలు వచ్చేసి సరూర్ నగర్ దగ్గర ఫ్రెండ్స్, ఎల్బీ నగర్ దగ్గర వినాయకుడి నిమజ్జనాలు అయితే చాలా బాగా జరుగుతున్నాయి. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. జనాలు అయితే చాలా రద్దీగా ఉన్నారు ఫ్రెండ్స్. నిజంగా చాలా అంటే చాలా మంది వచ్చారు. చూసారా, వినాయక నిమజ్జనం అయితే జరుగుతుంది. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇంకా వినాయకులు అయితే అప్పుడే వస్తున్నారు. ఇది 7:38 మధ్యలో తీసిన వీడియో. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి friends. Thank you, bye friends.